రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, శాశ్వతమైన ప్రేమతో మమ్మును ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మును రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ కనుపాప వలె మమ్మును కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, అవిధేయతగా నడుచుకున్నామో, ఆయాసకరంగా బ్రతికినామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మా చూపులు, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మేముండునట్లుగా సహాయం చెయ్యండి. మీకిష్టులంగా ఈ లోకంలో బ్రతకగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి అక్కరలు, కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డల కుటుంబాలలో సంతోషం, సమాధానం, నెమ్మది లేక బాధపడే వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఈనాడు ప్రతి కుటుంబము మిమ్మును కలిగినటువంటి కుటుంబంగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఎల్లప్పుడూ మిమ్మును సేవించే బిడ్డలుగా ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి కుటుంబంలో దేవా సంతోషించే పరిస్థితుల కంటే బాధపడే సందర్భాలే ఎక్కువగా ఉంటున్నాయని క్షీణించిపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. అయ్యా, ఎప్పుడు ఏదో ఒక గొడవ, కొట్లాటలు, మనస్పర్ధల మధ్య నలిగిపోతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఐక్యత, అనురాగం దయచేయండి ప్రవ్వా. అయ్యా, కుటుంబంలో రక్షణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు రక్షణలోకి నడిపించండి. మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా భార్యాభర్తల మధ్య సఖ్యతను అనుగ్రహించండి తండ్రి. పిల్లలు కూడా చెప్పిన మాట వినేవారిగా సిద్ధపరచండి తండ్రి. ఈనాడు కుటుంబాలతో కలిసి బిడ్డలందరూ మీ సన్నిధిలో చేరి మిమ్మును స్తుతించున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి పట్ల మీ గొప్ప కార్యాలను జరిగించండి దేవా. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి దేవా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా ఎందరైతే దేవా మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో, లోకంలో పాపంలో పడి చెడిపోతున్నారో, ఇష్టపూర్వకంగా పాపం చేస్తున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. దృష్టించండి తండ్రి, మీ వైపు ఆకర్షించుకోండి దేవా. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా ఏ ఒక్కరు లోకంలో పాపంలో నరకంలో విడవబడకుండా మీరే సహాయం చెయ్యండి దేవా. ప్రతి బిడ్డను మీరు రక్షించండి తండ్రి. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి దిగివచ్చిన దేవుడో తండ్రి. అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరిన దేవుడో తండ్రి. దయచేసి బిడ్డలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి పట్ల గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, రాబోవు కాలములో మీరే మా పట్ల గొప్ప ఉపకారములను, మేలులను, సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా కుటుంబాల్లో శుభకార్యాలు జరగక, మంచి పనులు నెరవేరక బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, చక్కటి దినములను వారికి అనుగ్రహించండి. సంతోషకరమైన సమయములను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థిక పరిస్థితుల విషయమై బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు తండ్రి ఎంతో మంది చాలీ చాలని జీతాలతోటి కుటుంబాన్ని నెట్టుకు రాలేకపోతున్నారు, పోషించుకోలేకపోతున్నారు, పిల్లల్ని చదివించలేక వారి అక్కరలు తీర్చలేకపోతున్నారు. దయచేసి ప్రతి బిడ్డ అవసరతను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, క్రీస్తు యేసునందు మహిమలో నీ బిడ్డలకు మీరే గొప్ప ఐశ్వర్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కలిమియు సంపదయు అనుగ్రహించే గొప్ప దేవుడో తండ్రి, నీ బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించే దేవుడో తండ్రి, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును అన్న మాటను బట్టి దేవా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, పంట పొలాలను అభివృద్ధి పరచండి దేవా. అయ్యా, మేము చేస్తున్న ప్రతి పనిని నూరంతలుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశపు వాకిండ్లను విప్పండి దేవా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మాపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మా మొరలను మీరు వినండి దేవా, మమ్మను కరుణించండి తండ్రి. మా కన్నీటిని తుడిచి మీ గొప్ప సంతోషాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, సంవత్సరములు గడిచిపోతుండగా మీ నూతన కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబంలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. మీరే మాకు తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే దేవా పాపమును జయించలేకపోతున్నారో, చెడును విడిచిపెట్టలేకపోతున్నారో, బానిసత్వం నుండి బయటకు రాలేని వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి పాపాన్ని చెడును జయించగలిగే ప్రార్థన శక్తిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో ప్రార్థన చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఆనాడు యాకోబు భక్తుడైతే రాత్రంతా పెనుగులాడుతూ వచ్చాడు దేవా. నన్ను ఆశీర్వదిస్తేనే కాని నిన్ను విడువను పోనీయనన్నాడు తండ్రి. అయ్యా, అట్టి ఆసక్తి కలిగిన ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఈనాడు మమ్మను, మా బిడ్డలను, మా తల్లిదండ్రులను, మా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా, అభివృద్ధి పరచండి ప్రవ్వా. అయ్యా, మీరే మమ్మను మేలుల చేత తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. సంఘాలను దీవించండి దేవా, విశ్వాసుల్ని భద్రపరచండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో జరిగే ప్రతి పరిచర్యను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలకు మీ పరిచర్య చెయ్యాలని ఆసక్తి ఆశ ఉన్నప్పటికీ పరిస్థితుల్ని బట్టి వెనకాడుతున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కోరికను మీరు తీర్చండి తండ్రి. మీ సేవలో బిడ్డల్ని బహుబలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనాథలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. విధవరాళ్లుగా ఉంటున్న బిడ్డల్ని మీరు ఆదరించండి. అయ్యా, ప్రతి బిడ్డను మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ యొక్క మాసమంతా కూడా మీరే మాకు తోడయ్యుండండి తండ్రి. అయ్యా, మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. మమ్మల్ని అందరినీ సజీవులనుగా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఎల్లప్పుడూ మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే వారిమిగా మీరే మమ్మను సిద్ధపరచండి తండ్రి. నూతనమైన ఆత్మ కార్యాలను మా జీవితంలో జరిగించండి దేవా. శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు పేదరికంలో జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న వారిని మీరు కనికరించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలకు మీ చెవి యొగ్గండి ప్రవ్వా. బిడ్డల అక్కరలు, కొరతలు తీర్చండి. వారి కష్టాలను, బాధలను, శ్రమలను దూరపరచమని ప్రార్థిస్తూ బిడ్డల హృదయంలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తొలగించండి దేవా. వేదన, కృంగుదల, నిరుత్సాహాల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, రేపటి దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీ మెండైన గొప్ప సహాయాన్ని వారికి అందించమని, బిడ్డలందరినీ అభివృద్ధి పరిచి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.